ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత ఆరవ అధ్యాయంలోని నలభై ఏడవ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. గత శ్లోకంలో భగవానుడు యోగి గురించి చెప్తూ అతడు తపస్సుల కంటేను శాస్త్రజ్ఞానుల కంటేను కర్మనిష్ఠుల కంటేను గొప్పవాడని తెలియజేశారు. కాబట్టి భగవానుడు అర్జునుడికి ఏమని చెప్తున్నారంటే నీవు యోగివి కమ్ము అని బోధించారు. సరే, ఈరోజు తెలుసుకోబోయేటువంటి నలభై ఏడు శ్లోకంలో ఏం చెప్తున్నారంటే యోగులలో ఎవడు శ్రేష్ఠుడో వచించుతున్నారు. యోగినామపి సర్వేషాం మద్గతేనాంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్తతమో మతః. సర్వేషాం యోగినాం అపి యోగులందరిలోనూ యహ ఎవడు మద్గతేన నా యందు నిలుపబడిన అంతరాత్మన మనసుతో శ్రద్ధావాన్ శ్రద్ధగలవాడై మాం నన్ను భజతే సేవించుచున్నాడు అనగా ధ్యానించుచున్నాడు, సహా అతడు యుక్తతమః మిక్కిలి శ్రేష్ఠుడని మే మతః నా అభిప్రాయము. యోగులందరిలోనూ ఎవడు నా యందు మనసును నిలిపి శ్రద్ధతో నన్ను ధ్యానించుతున్నాడో అట్టివాడు సర్వశ్రేష్ఠుడని నా అభిప్రాయము. ప్రపంచమున అందరికంటేనూ యోగులు ఉత్తములని క్రిందటి శ్లోకంలో చెప్పబడినది. ఆ యోగులలో ఎవడు సర్వశ్రేష్ఠుడు ఇక్కడ తెలుపుతున్నారు. అత్యంత శ్రద్ధ కలిగి అంతరాత్మయందే మనసును నిలిపి అట్టి పరమాత్మనే ధ్యానించువాడు యోగులలో సర్వోత్తముడని శ్రీకృష్ణుడు ఆనతిస్తున్నారు. సాయిరామ్. ఓం తత్సతితి శ్రీమద్భగవద్గీతాసుపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే ఆత్మసంయమయోగో నామ షష్ఠోధ్యాయః.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.